పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ఇవాళ తెలంగాణ భవన్ కు వచ్చిన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాలకు చెందిన నేతలతో భేటీ అయ్యారు. ఈ రెండు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. కరీంనగర్ నుంచి బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి koppula eshwar ఎన్నికల బరిలో ఉంటారని కేసీఆర్ ప్రకటించారు. పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ఇవాళ తెలంగాణ భవన్ కు వచ్చిన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాలకి చెందిన నేతలతో భేటీ అయ్యారు. ఈ రెండు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. కరీంనగర్ నుంచి బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి koppula eshwar ఎన్నికల బరిలో ఉంటారని కేసీఆర్ ప్రకటించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో కేసీఆర్ భేటీ వివరాలేంటి?
brs party పార్లమెంట్ ఎన్నికల శంఖారావం పూరించనుంది. ఇక ఎన్నికలకు సిద్ధమైంది. ఇక ఏదైతే కరీంనగర్ సభా వేదికగా ఎన్నికల రంగానికి మాత్రం కేసీఆర్ ఒక పిలుపునివ్వబోతున్నారు. 10 నుంచి 13 స్థానాలు ఖచ్చితంగా పార్లమెంట్ పరిధిలో గెలవాలి అని కూడా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక అందులో భాగంగానే గత కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్కు మాజీ సీఎం కేసీఆర్ వచ్చారు. ఇక పెద్దపల్లి, కరీంనగర్కు సంబంధించి ఆ నియోజకవర్గాల ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న కార్యకర్తలతోటి, ముఖ్య కార్యకర్తలతోటి మాజీ తాజా ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ముఖ్య నాయకులతోటి భేటీ అయ్యారు. వారికి ఎన్నికలలో వ్యవహరించాల్సిన వ్యూహాలపైన, దాంతోపాటు ఇక మొట్టమొదటిగా సభ తెలంగాణ అంటే తెలంగాణ ఉద్యమం నుంచి కేసీఆర్కి ఒక సెంటిమెంట్ ఉంటుంది. karminagar వేదికగా ఏ సభ పెట్టినా కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా అక్కడ నుండే మొట్టమొదటిగా ఎన్నికల శంఖారావం పూరిస్తారు. ఆయనకు అది సెంటిమెంట్గా ఉంది. అందులో భాగంగానే ఈ నెల 12న పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో ఇక అక్కడి నుండే పూర్తిగా ఆయన ఏం చేయబోతున్నారు, గతంలో తెలంగాణలో 9.5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఏం చేశారు, ప్రధానంగా ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణలో తెలంగాణ రాకముందు నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు అంశాలపైనే పెద్ద ఎత్తున ఫైట్ చేశాము. అందులో భాగంగా నీళ్లకు సంబంధించి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన brs party ఏ విధంగా నీళ్ల పైన ప్రాజెక్టులు ఏ విధంగా కట్టింది, ప్రాజెక్టులకు సంబంధించి కట్టి ఏదైతే రైతులకు అదేవిధంగా ప్రజలకు ఏ విధంగా నీరుని అందించే ప్రయత్నం చేసింది అనేది కూడా kcr వివరించబోతున్నారు. ప్రధానంగా రెండు అంశాలపైన, రెండు అంశాలు అంటే ఏ పార్టీకి సంబంధించిన ఎజెండా ముందు పెట్టబోతుంది. పూర్తిగా ఎన్నికలలో ఏ ఎజెండాతో వెళ్ళబోతున్నాం అని అంటే పూర్తిగా రెండు అంశాలపైన. మొట్టమొదటిగా కేఆర్ఎంబి పరిధిలోకి కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టులను కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన నేపథ్యంలో పెద్ద ఎత్తున నల్గొండ సభ ద్వారా ఇంకా నీళ్లకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా తెలంగాణకు పూర్తిగా brs పార్టీయే అన్ని సమస్యలకు పరిష్కారం అనే దిశగా ఆయన ఒక సభ పెట్టి పెద్ద ఎత్తున ఆయన ఆ సభ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. ఆయన ఏం చేశారు, గతంలో ప్రాజెక్టులు కట్టి ప్రజలకు ఏ విధంగా తాగు సాగు నీటిని అందించారనేది కూడా నల్గొండ సభ ద్వారా తెలియజేయడం వల్ల అసెంబ్లీలో పూర్తిగా కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకొచ్చిన ప్రాజెక్టులకు మేము అప్పగించలేమంటూ కూడా కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది అనేది కూడా brs party నాయకులు చెప్తా ఉన్నారు. ఆ సభ సక్సెస్ అదొకటైతే, రెండో అంశంగా, రెండో ప్రధాన ఎజెండాగా మొన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డకు సంబంధించి రెండు పిల్లర్లు కుంగిపోయిన నేపథ్యంలో ఆ పిల్లర్లకు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది brs party పైన, మొట్టమొదటిగా kcr పైన. kcr అన్నీ తానే ఇంజనీరు కూడా kcr అయ్యాడు కాబట్టి ఆ కుంగిపోయిన దానికి బాధ్యత kcr వహించాలి. దాదాపు ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి 1,00,000 కోట్లకు పైగా అవినీతి జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు తగ్గట్టుగానే ప్రజల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, మీడియాని తీసుకెళ్లారు, అక్కడ చూపించే ప్రయత్నం చేశారు. చూపించి ఆ పిల్లర్లు కుంగిపోయిన దృశ్యాలన్నీ చూపించి ప్రజల్లోకి తీసుకెళ్లిన పరిస్థితి కనబడ్డది. పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు kcr పైన కూడా. ఈ ఆరోపణల నేపథ్యంలో మొన్న రీసెంట్గా 2 రోజుల క్రితం కూడా brs party ఆ ఆరోపణలు తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. ఇక మేడిగడ్డకు సంబంధించే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత ఏంటి, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల 40 లక్షల ఎకరాలకు సాగు తాగు నీటిని అందించిన పరిస్థితి కనబడ్డది. అందుకే 40 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించాం కాబట్టి ఖచ్చితంగా ఆ రెండు పిల్లలు కుంగిపోయినంత మాత్రాన ప్రాజెక్టు మొత్తం తీసివేయాలనేది, ప్రాజెక్టు మొత్తం పనికిరాదు అనే ఆ ఆరోపణలు, విమర్శలకు సంబంధించి ధీటైన ఆన్సర్ ఇచ్చామంటూ కూడా brs party చెప్పింది. ఆరోపణల్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేసింది. అదే సేమ్ మీడియాని తీసుకెళ్ళింది, ప్రజలకు తీసుకెళ్ళింది, ప్రజల్ని తీసుకెళ్లారు, ముఖ్య కార్యకర్తలను తీసుకెళ్ళి అక్కడ వివరించే ప్రయత్నం చేశారు. ఆ కాళేశ్వరం యొక్క ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత ఏంటి, కాళేశ్వరం కట్టడం వల్ల ప్రజలకు వచ్చింది ఏంటి అనేది కూడా వివరించే ప్రయత్నం చేశారు. ఈ రెండు అంశాలకు సంబంధించి ప్రధానంగా ఎన్నికల ఎజెండా ఉండబోతుంది. ప్రధానంగా నీళ్ల చుట్టే ఈ యొక్క ఎన్నికల ఎజెండాను brs party తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ రెండు అంశాలను ప్రధానంగా kcr 12న సభ కరీంనగర్లో జరుగుతున్న నేపథ్యంలో ఆ సభలో వివరించే ప్రయత్నం చేస్తారు. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో తేవడం కీలక పాత్ర వహించిన brs పార్టీయే కాదు, దాంతోపాటు వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏం చేశాము, ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి చేశామనేది కూడా ఆ సభ ద్వారా చేయబోతున్నారు. ఇక రానున్న రోజులలో కూడా ఏ విధమైన కార్యాచరణ ఉండబోతుంది అనేది కూడా సభ ద్వారా చేయబోతున్నారు. దాంతోపాటు దాదాపు ఇంకా అన్ని అంశాలపైన పార్లమెంటు ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో 17 సభలు ఉండబోతున్నాయి. ఆ సభలకు సంబంధించి అన్ని అంశాలను చర్చించబోతున్నారు. ఇక అందులో భాగంగానే ఇక అభ్యర్థుల ఖరారు కూడా చేయబోతున్నారు. రోజువారీగా తెలంగాణ భవన్ నుంచి పార్లమెంటు పరిధిలో ముఖ్య నేతలతోటి సమావేశమై అక్కడనే నిర్ణయం తీసుకొని అభ్యర్థులను కూడా ప్రకటించే ఆలోచనలు చేస్తున్నారు. అందులో భాగంగా గత కొద్దిసేపటి క్రితమే పెద్దపల్లి, అదేవిధంగా కరీంనగర్కు సంబంధించిన నాయకులను ఏదైతే పార్లమెంట్లో ఎన్నికలలో పోటీ చేయడానికి అభ్యర్థులను కూడా నిర్ణయించిన పరిస్థితి. పెద్దపల్లికి సంబంధించి మాజీ ఎంపీ, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ప్రకటించారు గత కొద్దిసేపటి క్రితమే. ఆయన అక్కడ స్థానికుడిగా ఉన్నారు. ఇక ఏదైతే మృదు స్వభావిగా ఉన్న నేపథ్యం కనబడ్డది. 6 సార్లు ఉప ఎన్నికలతో పాటు 6 సార్లు అక్కడ ఎమ్మెల్యే గెలిచిన పరిస్థితి. ఆయన ధర్మపురి నుంచి కూడా ప్రాతినిధ్యం వహించారు. మొన్న ఎన్నికలలో ఎమ్మెల్యేగా ఓడిపోవడంతో ఇక సీనియర్ సభ్యుడిగా ఉన్న నేపథ్యంలో ఆయనకు పెద్దపల్లి నుంచి టికెట్ ఇవ్వడం వల్ల స్థానికుడు కాబట్టి ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది కూడా kcr భావించినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న వెంకటేష్ నేత కూడా ఆయన పార్టీ మారిన పరిస్థితి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడంతో అభ్యర్థులను ఎవరిని ప్రకటిస్తారన్న ఉత్కంఠకు తెరదించారు kcr. ఒకవైపు బాల్క సుమన్ కూడా పోటీలో ఉన్నారన్న కూడా ప్రచారం జరిగింది. బాల్క సుమన్ కాకుండా koppula eshwar వైపే kcr మొగ్గు చూపిన పరిస్థితి కనబడ్డది. మరొక మారు కరీంనగర్కి సంబంధించి 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత 2014లో ఇక మొట్టమొదటి ఎంపీగా ఉన్నారు బోయినపల్లి వినోద్ కుమార్. బోయినపల్లి వినోద్ కుమార్ 2019లో ఓటమి పాలయ్యారు. కొంచెం తక్కువ మెజార్టీతో కొంత ఓటమి పాలైన నేపథ్యంలో మరొక మారు ఆయనకి అవకాశం ఇవ్వాలనేది కూడా kcr భావించారు. అందులో భాగంగానే కరీంనగర్ నుంచి ఇక ఆయన పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేశారు. ఇక బోయినపల్లి వినోద్ కుమార్ కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్నారు. దాంతోపాటు పెద్దపల్లి నుంచి ఈ రెండు అభ్యర్థులను ఇప్పుడే గత కొద్దిసేపటి క్రితము kcr ప్రకటించిన నేపథ్యం కనబడ్డది. ఇక మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల సమరశంకరానికి కూడా పూరించబోతున్నారు ఈ నెల 12న.